హాయ్ హలో నమస్తే, welcome to Ramagundam ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ మక్క గారెలు. ముందుగా మక్కలు ఒలిచిపెట్టుకున్నా,
ఉమ్.
ఆ తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా, రుచికి సరిపడా ఉప్పు వేసిన, పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నా, విరిచి వేసుకుంటున్నా.
రెడీ. ఉమ్.
ఎల్లిపాయలు ఏడున్నాయి?
ఉమ్, ఎస్.
తర్వాత ఉల్లిగడ్డలు కట్ చేసినవి వేసుకుంటున్నా. అల్లం ముక్క ఒకటి తీసుకొని దీన్ని కూడా కట్ చేసి వేసుకుంటున్నా. ఇలా చిన్న చిన్నగా కట్ చేసినండి పీసులు పీసులుగా. ఈ అల్లం ఘాట్ అనేది మక్కగారెల్లో తెలుస్తుంది మనకు.
ఈ పొట్టు తీసుకో.
ఉమ్, ఓకే.
కొన్ని ఎల్లిపాయలు కూడా వాడినా.
ఏవో కరివేపాకు తీ కొంచెం.
ఆ తర్వాత మిక్సీ జారులో వేసి మిక్సీ పట్టుకుంటా.
కొత్తిమీర కొత్తిమీర ఉల్లిగడ్డ కీమా కొట్టిన ఉన్నాయి, ముత్తు కీమా కొట్టిన ఇందాక అవి తీసి ఉల్లిగడ్డ
ఆ.
ఇదిగో
అన్నా పట్టే గట్టిగా. రెండో పాయింట్ పెట్టు, అది కింద
ఇగో ఇలా గట్టిగా పేస్ట్లా మిక్సీ పట్టుకున్నా.
గట్టిగా రావాలి.
ఆ, పిండి ఇట్లా గట్టిగా పట్టుకోవాలని స్పీచ్ ఇద్దాం తర్వాత.
ఒక వాయిస్ నేను ఇస్తాను అయిపోతుంది.
ఆ, ఓకే బావా. ఇప్పుడే
ఇట్లా గట్టిగా ముద్దలా పట్టుకోవాలి మిక్సీ.
పేపర్ మీద రాసుకో.
ఆగురా, కలేమాకు చూపించేయాలరా. ఆగురా, కరివేపాకు కొత్తిమీర రెండు చూపి.
ఇట్లా చేతులు పట్టి ఇట్లా వేసేవాళ్ళు.
ఆ తర్వాత కొంచెం కళ్యామాకు తీసుకున్నా దీంట్లోకి,
ఓకే,
కొంచెం కొత్తిమీర అదే చేతులు తడిగా కొంచెం కీమా కొట్టిన ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కీమా. నిఖిల్ అలా నీళ్ళు రాని రాలుతుంది మరి నువ్వు చేసావు నువ్వు చేస్తావు.
కొత్తిమీర,
చూపెట్టు.
ఆ తర్వాత క్యారెట్, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నా.
ఓకే,
ముందుగాలే కీమా కట్ చేసుకున్నా, కీమా టైప్లో. ఆ తర్వాత ఇందులో వేసి మొత్తం మిక్స్ చేశాను.
బిడ్డ చాక్ మీద పడేది.
వీటిని కాల్చడం కోసం ముందుగా కడాయి పెట్టుకుంటున్నా. ఆ తర్వాత నూనె పోసుకుంటున్నా. ఆయిల్ హీట్ ఎక్కుతుంది ఇప్పుడే.
బాబు నీళ్ళు నీళ్ళు అవుతుంది.
ఇగో ఇలా ఉంది పిండి. ఇగో మెల్లమెల్లగా ఇలా బట్టి మా చెల్ల వేస్తూ ఉంటే దాని కథ వేరే ఉంటుంది.
నువ్వేం టెన్షన్ పడకు.
ఇది ఆయిల్ హీట్ ఎక్కింది, వేసిన ఒక్కొక్క వాయి వేస్తుంది మా చెల్ల మెల్లమెల్లగా. ఇదిగో మా బావ మెల్లమెల్లగా కాలుస్తున్నాడు వాటిని.
ఈ ప్రయోగం మొత్తం మా బావది, మా చెల్లెదే. అక్కడ వెనకాల ఉండి మాకు డైరెక్షన్ ఇస్తున్నాడు మా కింగ్ అక్కడ.
నేను మొన్ననే చెప్పిన నీకు.
ఇలా స్పెషల్గా కాలుస్తున్నాడు మా బావ. ఇక కాలనీ కాలినట్టు అలా తీసి ఓ బౌల్లో వేసుకుంటున్నాడు.
ప్లేట్లో నాలుగు అటేసి
అక్కడ ఉన్నాయి కదా బోలస్టాన్లా.
ఇదిగో ఇలా వచ్చినాయి మక్కగారెలు. ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా ఎలా కాలినాయో చూపిస్తా.
అంచులు పెద్ద ఉండదు.
ఇదిగో ఇలా క్రిస్పీగా మెత్తగా చూడడానికి ఎక్సలెంట్గా ఉన్నాయంటే తింటే మాత్రం అదిరిపోతుంది అబ్బా, దాని రుచి మర్చిపోలేరు మీరు.
బ్రో, రీచ్ అయినావా బ్రో? ఎంత ఉన్నాయి బ్రో?
ఇంకో మూడు వందలు పోతే కథం.
ఇదిగో ఇలా హోల్ పెట్టి చేసింది చెల్లి.
ఎంత పడతాయి బ్రో?
ఇక వ్యూస్ని బట్టి మక్క ఒకటి మీదికి వెళ్ళి అంటే ఒక వీడియో ఇది.
ఇదిగో చూడడానికి కాదు తినడానికి కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. మా వాళ్ళందరితో తినిపించి టేస్ట్ ఎట్లుందో అడుగుతా. ముందుగా మా బాస్ తోటి.
సూపర్ అని చేద్దాం.
సూపర్.
సూపర్.
సూపర్. గట్టిగా.
వేడి మక్క గారెలు తెలంగాణ స్పెషల్. చలి చలి వర్షానికి మనం సాయంత్రం పూట ఇది చేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. ఆహా
సూపర్.
సూపర్.
ఇట్లా సూపర్.